హే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక రహస్యమైన నిజం గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని ఒకసారి లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అద్దం మనకు ప్రతిరోజు కనబడుతుంది కదా, కానీ ఒక్కసారి ఆ అద్దంలో నువ్వు కదిలాక కూడా నీ ప్రతిబింబం కాస్త ఆలస్యంగా కదిలిందనుకో, ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించు. ఇది కథ కాదు, నిజంగా జరిగిన ఒక సంఘటన. ఇవాళ ఆ రహస్యమైన అద్దం గురించి చెబుతాను, వినండి. రాము అనే ఒక యువకుడు కొత్తగా ఒక పాత ఇంట్లో ఉండడానికి షిఫ్ట్ అయ్యాడు. ఇంటి చుట్టూరు అంతా సైలెంట్ గా ఉండేది. కానీ ఒక గదిలో చాలా పెద్ద అద్దం ఉంది. చాలా పాతది, చిట్లిపోయిన మూలాలతో దుమ్ముతో కప్పబడింది. మొదట్లో రామ్ దాన్ని పట్టించుకోలేదు. ఒక రోజు ఉదయం దుస్తులు వేసుకుంటూ అద్దం ముందు నిలబడ్డాడు. అప్పుడు ఒక్కసారిగా తన ప్రతిబింబం కాస్త వింతగా కనిపించింది. కళ్ళ మధ్యలో మూడవ కంటి లాంటిది ఒకటి కనిపించింది. తల ఊపడం వల్లేమో లేక కళ్ళు తిరిగాయేమో అని అనుకున్నాడు. కానీ అద్దంలో ఏదో వింత ఉంది అనే ఫీలింగ్ మాత్రం. రోజులు గడుస్తున్న కొద్దీ రామ్కి ఇంకో విషయం గమనించబడింది. తన చేతినెత్తినప్పుడు అద్దంలో ప్రతిబింబం కాస్త ఆలస్యంగా కదిలేది. మొదట తనకు భ్రమ అనిపించింది. కానీ రోజు రోజుకి అది స్పష్టంగా కనబడింది. ఒకసారి తన కుడి చేయి ఎత్తితే అద్దంలోని ప్రతిబింబం ఎడమ చేయి ఎత్తింది. కానీ ఒక్క సెకండ్ ఆలస్యంగా. అప్పుడే రామ్ కి గుబులు వేసింది. తరువాత రోజున ప్రతి పూట గదిలో ఎవరూ లేని సమయంలో అద్దం వైపు నుంచి ఒక చల్లటి గాలి అనిపించింది. చిన్న శబ్దం కూడా వినిపించింది, రామ్ అని. తరువాత రోజు తన స్నేహితుడు వివేక్ దగ్గరకు వెళ్లి మొత్తం చెప్పాడు. వివేక్ అన్నాడు, పాత అద్దాలు సిల్వర్ నైట్రేట్ తో తయారు చేసేవారు. కొన్నిసార్లు అవి లైట్ ని స్టోర్ చేసుకుంటాయి. అందుకే కొన్ని రిఫ్లెక్షన్స్ కాస్త ఆలస్యంగా కనిపిస్తాయి. అంటే అద్దం కేవలం కాంతిని ప్రతిబింబించడమే కాదు, కొన్ని లైట్ రేస్ ని కూడా పట్టుకుంటుంది. రామ్ కి ఆ ఎక్స్ప్లెనేషన్ వినిపించిన ఆ భయం మాత్రం పోవడం లేదు. సరే, ఆ రాత్రి విన్న శబ్దం ఎక్కడ నుంచి వచ్చింది అని అనుకున్నాడు. ఈ విషయం నిజమా కాదా అనేందుకు రామ్ కి ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి పన్నెండు గంటలకు కెమెరా పెట్టి అద్దం వైపు ఫేసింగ్ గా రికార్డింగ్ ఆన్ చేశాడు. తరువాత తను బయటికి వెళ్లిపోయాడు. కొన్ని గంటల తరువాత వీడియో చూసేసరికి గదిలో ఎవరూ లేరు. కానీ అద్దంలో ఒక నీడ కదిలింది. ఇది రామ్ లానే ఉంది. కానీ అది తిరిగి చూసి నవ్వింది. అది రామ్ కాకపోతే ఇంకెవరు? రామ్ షాక్ అయ్యాడు. అద్దాన్ని పగల కొట్టాలనుకున్నాడు. కానీ గాజు మీద బలంగా కొట్టగానే అద్దం లోపల నుండి కూడా ఎవరో దెబ్బ కొట్టినట్టుగా శబ్దం వచ్చింది. తను భయంతో వెనక్కి తొంగి చూశాడు. ఎవ్వరూ లేరు. కానీ అద్దంలో మాత్రం తన ప్రతిబింబం నవ్వుతూనే ఉంది. తరువాత రోజు ఉదయం రామ్ గది తలుపు తీయగా గది ఖాళీగా ఉంది. అద్దం మాత్రం సరిగ్గా నిలబడి ఉంది. కానీ దానిలో రామ్ కనిపిస్తున్నాడు. బయట ఎవ్వరూ లేరు. కానీ అద్దంలో మాత్రం అతను నిటారుగా నిలబడి ఉన్నాడు. నవ్వుతూ తన స్నేహితుడు వివేక్ కి ఆ వీడియో చూసి ఒక మాట మాత్రమే అన్నాడు. కొన్ని కొన్ని ప్రతిబింబాలు మన ప్రపంచానికి చెందవు రామ్, వాటిని తిరిగి రప్పించకూడదు అని రామ్ ఫ్రెండ్ వివేక్ అన్నాడు. కథలో మోరల్ ఏంటంటే, మనకు కనబడేది ప్రతిదీ నిజం కాదు. అద్దం మన ముఖం చూపిస్తుంది, కానీ కొన్నిసార్లు మనలోని రహస్యం కూడా చూపిస్తుంది. నిజమైన ప్రతిబింబం అద్దంలో కాదు, మన మనసులో ఉంటుంది. ఇలాంటి ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్ కథలు తెలుసుకోవాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. వీడియోలో మరొక రహస్యమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్టే ట్యూన్.